Friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే ఏంటి పొగరు నాతో మాట్లాడవా అని అంటున్న రిషి. ఇక కథలో అయితే వసుధార, పోండి సార్, ఈ మధ్య మీరు అన్నీ నా దగ్గర దాచిపెడుతూ వస్తున్నారు, మీరు మారిపోయారు సార్ అని చెప్పి అంటూ ఉంటే అలాంటిదేం లేదు, అయినా చెప్పాను కదా అని అంటాడు. ఆ తర్వాత ఏంటి సార్ ఈరోజు కూడా రంగాగా ఎందుకు మారానో చూపిస్తానని చెప్పారు, కానీ అంతలోనే సరోజ అలాగే బామ్మగారు రావడంతో మీరు ఏ విషయం చెప్పలేదు అని అంటుండడంతో వసుధార నా పైన నీకు నమ్మకం ఉంది కదా అని అంటాడు. ఉంది సార్ అని చెప్తుండడంతో మరి అలాంటప్పుడు ఈ సందేహాలన్నీ ఎందుకు, అయినా నేను తిరిగి వచ్చాను, ఇక మీదట నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు కోరుకున్నట్టుగానే మనం చాలా ప్రేమగా ఉంటామని చెప్పి అంటాడు. ఇక వస్తారా మాట దాటేస్తున్నారు సార్ అని చెప్పడంతో నేనేం మాట దాటేయడం లేదు, నేను ఎప్పుడు మాట మీదే ఉంటాను, ఈరోజు కాకపోయినా రేపైనా నీకు నిజమైతే తెలుస్తుంది, అలాగే నువ్వు నన్ను ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటే నేను ఎలా సంతోషంగా ఉండాలని అంటాడు. వస్తారా నేను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానా అని అనడంతో అవును వస్తారా, అయినా నువ్వు నాతో ఎంత ప్రేమగా ఉండాలి, ఇలా ప్రశ్నలు అడగొచ్చా, అయినా ఈ టైంలో ఎవరైనా ఇలాంటి ప్రశ్నలు అడుగుతారా, మనం చాలా ప్రేమగా ఉండొద్దా అని అంటూ ఉంటే ఇక వస్తారా సిగ్గుపడుతూ ఈ మధ్య మీరు మాటలు కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు సార్ అని అంటుంది. ఇక రిషి వస్తారని అలా ప్రేమగా దగ్గరికి తీసుకొని అవునా వస్తారా నేనేం మాటలు మాట్లాడుతున్నానని అంటూ ఉంటే వదలండి సార్ అని అంటుంది. ఇక రిషి వదలడానికి పట్టుకుంది. అయినా ఏంటి వస్తారా మీ ఆడవాళ్ళు అసలు అర్థమే కారు, పట్టించుకోకపోతే పట్టించుకోలేదని అంటారు, పట్టించుకుంటే మాత్రం వదిలే వదిలే అని అంటారు, ఇలా అయితే ఎలా వస్తారా, నువ్వు నన్ను ఇలా దూరంగా పెడుతూ ఉంటే నేను ఎలా నీతో ప్రేమగా ఉండగలను, అయినా మనిద్దరం ప్రేమగా ఉంటేనే కదా నీకు మా అమ్మ పుట్టేది పాపలాగా అని చెప్పి అంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ అని అంటుంటే అవును వస్తారా మా అమ్మ మనకి పాపలా పుడుతుంది ఖచ్చితంగా, అందుకోసమే మనిద్దరం ప్రేమగా ఉండాలి, అలాగే మా డాడ్ కూడా చూశారు కదా ఎంత డల్గా ఉన్నారో, ఆయన సంతోషంగా ఉండాలంటే ఇంట్లో చిన్న పిల్లలు ఉండాలి, అందుకని మనమే కదా తొందరగా ఆయనకు ఒక మనవరాల్ని ఇవ్వాల్సింది అని చెప్పి చెప్తూ ఉంటే ఇక వస్తారా ఇక చాలా సిగ్గుపడుతూ ఉండడంతో రిషి ప్రేమగా దగ్గరికి తీసుకొని ఇక పక్కన కూర్చోబెట్టించుకుంటాడు. ఇక వస్తారా చెప్పు వస్తారా, ఎప్పుడు గలగల మాట్లాడుతూ ఉంటావు కదా, అంతకుముందు నీ మాటలు వింటూ నీ గురించి ఆలోచిస్తూ ఉండేవాడిని, ఇప్పుడు మాట్లాడు అని అంటుండడంతో నాకేం మాటలు రావడం లేదు సార్ అని రిషి భుజం పైన తలవాల్చి నీ జన్మకి ఇలా సంతోషంగా మీతో ఉంటే చాలు సార్ అని అంటుంది. ఇక రిషి అంతేనా, మనకి పిల్లలు పుట్టొద్దా, మన కాలేజ్ మళ్ళీ మునుపటిలా కాలేజ్ లాగా మళ్ళీ పై స్థాయికి వెళ్ళొద్దా, ఇంకా ఎన్నున్నాయి అవన్నీ చూడకుండానే ఈ మాత్రమే చాలంటావా, నాతో జీవితాంతం ఉండాలనిపిస్తే ఇలా ఉంటావా, మనం చాలా సంతోషంగా ఉండాలని చెప్పి వస్తారతో అంటూ ఉంటాడు.